శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ప్రభాకరి అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, తాతగారు హైదరాబాదులో శాస్త్రి గారి పెద్ద కుమారుడగు శ్రీ వేటూరి సుందరమూర్తి గారింట్లో నా సంచి మరిచిపోయి వచ్చాను. మీరు అచటికి వెళ్ళి నా సంచి తీసుకొని రండి అని నన్ను ఒకసారి ఆదేశించిరి. ఇది ఒక చాదస్తము వలె పైకి కనిపించును. సంచిలో ఏమున్నవి? వారి ఒక ధోవతి, ఒక బనీను, ఒక చొక్కా, అంతే. వీనికోసము నేను హైదరాబాదు పరిగెత్తవలెనా? ఇంత శ్రమ ఎలా? ఇంత ధన వ్యయమేలా? గుంటూరులోనే ఇంకొక ధోవతి, బనీను, చొక్కా కొనవచ్చును కదా అనిపించును. అట్లు కాదు, వారి ఆదేశములో ఏదియో మర్మము నాకప్పటికీ అందలేదు. అంతమాత్రమున వారి ఆదేశమును చాదస్తమని నేను కొట్టిపారవేయలేదు. నేను చెప్పిన సమాధానమును చూడండి. నాకేమీ పని లేదండి, హైదరాబాదులో ఏదన్నా పని తగిలినప్పుడు వెళ్ళి పనిలో పనిగా మీ సంచి కూడా తీసుకుని వచ్చేదను. ఇప్పుడే తొందర ఎందుకు అని నా తలంపు. తాతగారు ఇంకా ఏమీయూ దట్టింపలేదు. ఆ విషయమును అంతటితో విడిచిపెట్టిరి. విడిచిపెట్టిరనగా మాటలలో విడిచిపెట్టిరి, అంతేగాని సంకల్పములో విడిచిపెట్టలేదు. ఈ సన్నివేశము జరిగిన వారములో రోజులలోనే హైదరాబాదు వెళ్ళవలసిన పని నాకు తగిలినది. అప్పుడు కొంతమేర అర్థమైనది నాకు తాతగారి మర్మము. ఇంకను పూర్తిగా తెలియరాలేదు. నేనప్పుడు అద్దంకిలో పనిచేయుచున్నాను. అద్దంకి నుండి గుంటూరు వచ్చి తాతగారిని కలిసి, నాకు హైదరాబాదులో పని తగిలినది, మీ సంచి తెస్తాను, సుందరమూర్తి గారి ఇంటి అడ్రస్సు చెప్పండి అన్నాను. ఇప్పుడు నాకు పని లేదని తాతగారి సంచి తెచ్చుటను తప్పించుకొన్నందుకు గుణపాఠముగా వారే ఇప్పుడు పని కల్పించిరని మాత్రము తెలియవచ్చినది.
అప్పుడు తాతగారు నవ్వుచూ ఇట్లనిరి, మీరు ఇంతకు పూర్వము మా గురువుగారు ప్రభాకర శాస్త్రి గారిని చూడాలని ఉన్నదని అన్నారు కదా. మీరు ఇప్పుడు హైదరాబాదులో సుందరమూర్తి గారింటికి వెళ్ళండి, మీకు ప్రభాకర శాస్త్రుల వారు కనపడతారు. నాకు అర్థము కాలేదు. అప్పుడు వారు ఇట్లు స్పష్టీకరించిరి, శాస్త్రి గారి సంతానములో సుజాతమ్మ గారు అచ్చము నాన్నగారిలాగానే ఉంటారు. ముఖ కవళికలే కాదు, ఆమెను చూస్తే శాస్త్రి గారిని చూసిన అనుభూతి మీకు కలుగుతుంది. కారణము వారి ప్రేమనంతా ఆమె పుణికి పుచ్చుకున్నారు. ప్రస్తుతము ఈమె సుందరమూర్తి గారి ఇంట్లోనే ఉన్నారు. నేనెంతో ఆనందము పొందాను ఆ తల్లిని చూడబోవుచున్నందులకు, ఆ విధముగా ప్రభాకర దర్శన భాగ్యము పొందబోవుచున్నందులకు. అయినా కొన్ని సందేహములు నన్ను వీడలేదు. శాస్త్రిగారు జగత్ప్రసిద్ధులైన కవులు, పండితులు, విమర్శకులు, గురువులు. వారిది పండిత వంశము, యోగ వంశము. నాపోటి అల్పుని ఆ తల్లి ఏమి పలకరించును? నేనెట్లు ఆమెను చూడగలుగుదును? ఆమె అన్నగారి ఇంటి లోపల ఉన్నచో ఆమె కోసము ఎట్లు ఎవరిని అడుగవలెను? సుందరమూర్తి గారు, వారి భార్య, పిల్లలు అందరూ నాకు క్రొత్తవారే అని నా బిడియమును తాతగారితో బయటపెట్టి తిని. అప్పుడు వారిట్లు నన్ను అనునయించిరి, మీరేమియూ కంగారు పడనక్కరలేదు. మీరు వెళ్ళగనే ఆ ఇంట్లో ప్రవేశించుచుండగనే మున్ముందుగా ఆమెయే కనపడును. మీరు ఎవరిని ఆమెను గూర్చి అడగనక్కరలేదు. మిమ్ములను ఎంతో ఆప్యాయముగా ఆమె పలుకరించి ఆదరించును. నేనప్పుడు వారిని మరలా ఇట్లు ప్రశ్నించి తిని, తాతగారు నన్ను రామకోటయ్య గారు పంపిరని సుజాతమ్మ గారికి మనవ చేయమందురా? తాతగారు టపీమని నవ్వుచూ ఇట్లనిరి, ఆమెకు ఎట్టి పరిచయముతో పనిలేదు, ఎట్టి సంకోచము లేక నేరుగా ఆమెను దర్శించండి. అంతటా తాతగారు వేరొక గత సన్నివేశమును సంగమేశ్వరరావు గారికి సంబంధించినది ఈ సందర్భముగా కథాకథనము గావించిరి. ఈ సంఘటన పూర్వము నాకు చెప్పినదే. ఈ కథను విన్న నాకు ధైర్యము కలిగినది. ఇట్టి కథలను చెప్పి శిష్యులకు ఉపదేశించుట షిరిడీ సాయిబాబాకు పరిపాటే.
నేనిక తాతగారి చరణారవిందములకు శిరస్సు శోక ప్రణమిల్లి వారి ఆశీస్సులను బడసి సెలవు గైకొంటిని. నేను నా భార్య కమల కూడా హైదరాబాదు వెళ్ళితిమి. 16/5/88న సాయంకాలము మేమిరువురము మా మిత్రుడు మాస్టర్ గారి భక్తులు శ్రీ ఎస్ఎస్ ప్రసాద్ గారితో కూడి శ్రీ సుందరమూర్తి గారింటికి చేరితిమి. వెలుపలి తలుపుపై చేయి వేసి తిని. ఇంతలో తలుపు తీయబడినది. నా హృదయ కవాటము కూడా తెరవబడినది. ఒక తేజోమూర్తి, స్వచ్ఛతామూర్తి దర్శనమిచ్చిరి. ఆమెయే తలుపు తెరచిరి. మానవ కాంతవలే కానరాలేదు. దివ్యత్వము భువికి స్త్రీమూర్తి అయి దిగి వచ్చినది అనిపించినది. ఆమెను చూడగానే ప్రభాకర గురుదేవుల దర్శనమైనది. వాత్సల్య దృక్కులతో ఆ తల్లి మమ్ములను చూచుట, రామకోటయ్య గారు మిమ్మల్ని పంపారా అని అడుగుటయు ఒకేసారి జరిగిపోయినవి. నేను అవునంటిని. తాతగారు నన్నిచ్చటకు పంపిన కారణము సుసరళ స్పష్టమైనది. సంచీ కథతో పాటు ప్రభాకరుల దర్శనమునకై నా తహతహ తాతగారు చెప్పిన పలుకులను వెల్లడించి తిని. మిమ్ములను చూచినచో శాస్త్రి గారిని చూచినట్లే అని తాతగారు మాకు చెప్పారని చెప్పాను. ఆ తల్లి మమ్ము ఆసీనులగావించి ఆతిథ్యముతో ఆదరించిరి. ఆమెకు నాకు నడుమ వారి నాన్నగారిని తాతగారిని గూర్చిన సంభాషణ గంటన్నర సేపు సాగినది. ఆమె మాటల సారము ఇది. ఆమె మాటలు ఏం చెప్పింది చెప్తున్నారండి. రామకోటయ్య గారు కలిసినప్పుడు రామాయణ మహాభారత భాగవతములలో సంకేతములపై ధ్వనిగర్భితములుగా దాగి ఉన్న యోగ విశేషములను ముచ్చటించుచున్నారు. ఇవి ఇన్ని విశేషములు తమకు ఎట్లు తెలియనని ప్రశ్నించినచో మీ నాన్నగారే చెప్పుచున్నారని సమాధానమిచ్చుచున్నారు. నాన్నగారు మాకేమీ చెప్పలేదు. నాన్నగారు దేహము విడిచి ఎన్ని సంవత్సరములైనది? మరి నాన్నగారు రామకోటయ్య గారకు ఎలా చెబుతున్నారో విచిత్రమే.
ప్రేయర్లో ఇట్లు చెప్పుట ఒక యోగ విశేష ప్రక్రియ. తమ రచనల వెనుక నాన్నగారున్నారని రామకోటయ్య గారు అంటారు. నాకు 15వ ఏటనే మా నాన్నగారు దేహము విడిచిరి. మా నాన్నగారి యోగ సాధన గూర్చి అప్పటికి నాకు ఎక్కువగా తెలియుటకు అవకాశము లేదు. రామకోటయ్య గారి ద్వారమున మా నాన్నగారి యోగమూర్తి తెలియవచ్చినది. నాకు వీరు నా పాలిట నాన్నగారుగానే అనిపించుచున్నారు. నాన్నగారి వలనే వీరు కూడా చేయుచున్న యోగా హీలింగును గూర్చి వినుట జరుగుచున్నది. నాన్నగారి యందు రామకోటయ్య గారికి పరిపూర్ణ శరణాగతి ఉన్నది. నాన్నగారే వీరి యందు ప్రవేశించి పనిచేయుచున్నారని నాకు అనుభవమున తెలియవచ్చుచున్నది. ఇట్లు ఆ తల్లికి తాతగారిపై ఎంతటి ఆదరము ఆరాధనము ఉన్నవో పాఠకులు గ్రహింపగలరు. మహాత్ములు ఒకరినొకరు గౌరవింతురు. మహాత్ముల విలువ మహాత్ములకే ఎరుక. వీరిరువురిలో ఒకరి విలువ వేరొకరికి ఎరుక. ఆమె సంభాషణ నన్ను మురిపించినది. తమ నాన్నగారికి తాతగారికి ఉన్న అనుబంధాన్ని ఆమె వివరించారు. తాతగారి దివ్య దర్శనము ఇంకనూ తేజోవంతమైనది. ఇచ్చట నా అనుభూతిని ముచ్చటింపక తప్పదు. సుజాతమ్మ గారితో గడిపినంతసేపు తాతగారు మా ఎదుట ఉన్నారని అనిపించినది. ఆపై ప్రభాకర శాస్త్రి గారి పెద్ద కుమారులు శ్రీ సుందరమూర్తి గారు, వారి ధర్మపత్ని సంతతి కానవచ్చిరి, నన్ను ఆదరించిరి. ఈ నడుమ వృద్ధురాలకు శాస్త్రి గారి పెద్ద కోడలు గారు నాతో మాటలాడుట జరిగినది. ఆమె తన మామగారిని గూర్చి చెప్పిన వానిలో రెండు మాటలు ముచ్చటించెదను. శాస్త్రిగారు వారి భార్య తన పాలిటి అత్తమామలు కాదు, తల్లిదండ్రులే. నాకెప్పుడునూ వారిని విడిచి నా పుట్టింటికి వెళ్ళవలెను అనిపించలేదు. మధ్యాహ్నము ఎటువైపు నుండి అయినను వచ్చు ఏ రైలుకు ఏ అతిథిలో యోగమిత్రులో వచ్చెదరేమో అని మా అత్తగారు అన్ని రైళ్లు తిరుపతి వచ్చు వరకు వేచి ఉండేటివారు. వచ్చిన వారికి అన్నము పెట్టి తాను భుజించెడివారు. ఒకవేళ ఎవరును రాకున్నను రైళ్ల సమయము దాటిన తర్వాతనే తాను భుజించెడివారు. అది ప్రతిదినము ఇట్లే సాగినది.
ఈ రామకోటయ్య గారు మొదటిసారిగా మా మామగారి వద్దకు వచ్చినప్పుడు నేను అచ్చటనే ఉంటిని. ఈయన వినయము, నైర్మల్యము నన్ను ఆకట్టుకొన్నవి. ఆపై ఈయన మా కుటుంబ సభ్యులైనారు. మా మామగారు దేహత్యాగమునకు ముందు జబ్బుపడిన మంచముపై ఉన్న సమయమునను రోగగ్రస్తులకు వారి ఎడ ట్రీట్మెంట్ ఆపలేదు. అంటే ప్రభాకర శాస్త్రి గారు జబ్బుపడి మంచం మీద ఉన్న సమయంలో కూడా అటండి రోగగ్రస్తులైన వారి ఎడ ట్రీట్మెంట్ ఆపలేదు అని వారి కోడలు చెప్తూ ఉన్నారు. ఇక కొలది క్షణములలో భౌతిక దేహము వీడునప్పుడును తీవ్రమగు తలనొప్పితో బాధపడుచున్న ఒకరిని ట్రీట్ చేసిరి. శ్రీ విస్సా అప్పారావు గారు వలదన్నను వినలేదు. వారి కరుణ అంతటి అపారము. అంతటా శాస్త్రిగారు వాడిన కొన్ని వస్తువులను, కర్రలను, కలెక్షన్లను సుందరమూర్తి గారు, సుజాతమ్మ గారు చూపించిరి. సుందరమూర్తి గారు తాతగారిని గూర్చి ఈ విధముగా చెప్పిరి. రామకోటయ్య గారు మా నాన్నగారి వెంట ఆఫీసుకు కర్ర, పుస్తకాలు తీసుకొని వెళ్ళి మరలా ఆయనతోనే వస్తుండేవారు. ఈయన మా పెద్దన్నయ్య. వారితో ప్రేయర్లో గడిపి తిని. నిండుగా శాస్త్రిగారి సాన్నిధ్యము లభించినది. 45 నిమిషముల పాటు ప్రేయర్లో కూర్చుంటిమి. పారవస్యము కలిగినది. నిర్వృత్తిని సమీపించి తిని. సుజాతమ్మగారు సాక్షాత్తు శాస్త్రిగారుగానే లోగనులకు కానవచ్చిరి. అప్పటి నుండి ఆమె నా ఎదయందు మాతృస్థానము వహించిరి. తమ గురుదేవుల కుటుంబముతో తాతగారే నన్ను అనుసంధానము చేయుటలో ఈ సన్నివేశము నాంది. సుజాతమ్మగారు మాతృవాత్సల్య సుధావర్షము కురియుట సాగుచునే ఉన్నది. నేను, కమల, మిత్రుడు ప్రసాద్ గారు కూడా ఆ తల్లి యొక్క ఆదరణకు నోచుకున్న ధన్యులము. తాతగారి సంచి ఆ ఇంటిలోనే భద్రపరచబడి ఉన్నది. భద్రపరిచినదెవరు? శాస్త్రి గారి పెద్ద కోడలు గారు. వారి నుండి ఆ సంచిని గైకొంటిని. మేమిక శాస్త్రిగారి కుటుంబము నుండి సెలవు గైకొని వెడలితిమి. మరునాడు సోదరమిత్రుడు పిడూరి జగన్మోహన్ రావు గారింటికి వెళ్ళి తాతగారు సెలవిచ్చిన సుందరకాండలోని కొన్ని యోగ విశేషములను అతనితో ముచ్చటించి తిని. 18/5/88న గుంటూరు తిరిగి వచ్చి తిని. తాతగారిని కలిసి వారి సంచిని అప్పగించి తిని. ఆ రోజు వారితో కలిసి ఒకే మంచము మీద పడుకునే భాగ్యము కలిగినది.
పైన చెప్పిన సన్నివేశమును విని వారు సంతసించిరి. అంతటా వారు నాకు ఇట్లు ఉపదేశించిరి: వ్యాధిని గూర్చి ఒక్క తలంపు కూడా తలచకండి, దబాయించండి. ఆపై వారు తన సంగతినే వారు ఉదహరించిరి అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము యోగస్పర్శ హనుమంతుడు అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.